Welcome to K T V, నేను మిసిరి. అక్షయ తృతీయ వలె అక్షయ నవమి ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఉసిరి చెట్టును పూజిస్తారు కాబట్టి దీనిని ఉసిరి నవమి అని కూడా అంటారు. పశ్చిమ బెంగాల్లో ఈ రోజును జగద్ధాత్రి పూజగా జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం అక్షయ నవమి ప్రతి సంవత్సరం కార్తీక మాసం శుక్లపక్షం నవమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున ప్రపంచ సృష్టికర్త అయిన విష్ణువుని పూజించే సంప్రదాయం ఉంది. ఈ రోజు చేసే అక్షయ నవమి పూజకు శాశ్వతమైన ఫలాలను ఇస్తుందని భక్తుల నమ్మకం. అక్షయ్ అంటే అమరత్వం, అంటే ఎప్పటికీ క్షీణించదు. అక్షయ నవమి రోజున సత్యయుగం ప్రారంభమైందని విశ్వసిస్తారు. అందుకే అక్షయ నవమి రోజున సత్యయుగాది అని కూడా అంటారు. అన్ని రకాల ధార్మిక పనులకు ఈ తేదీ చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం కార్తీక మాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజు నుండి పౌర్ణమి రోజు వరకు విష్ణువు ఉసిరి చెట్టుపై ఉంటాడు. అక్షయ తృతీయ నాడు ఉసిరి చెట్టును పూజించడానికి కారణం ఇదే. ఈ పవిత్రమైన పర్వదినాన లక్ష్మీదేవిని ఆరాధించడం, జపం చేయడం, తపస్సు చేయడం, ధ్యానం, దానం చేయడం వంటి పనులను చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. అక్షయ నవమి రోజున ఉసిరి చెట్టును పూజించాలనే సాంప్రదాయం ఉంది. ఈ పవిత్రమైన రోజున తూర్పు దిశలో నిలబడి ఓం ధాత్యే నమః అనే మంత్రాన్ని జపిస్తూ సేద్యం చేయాలి. ఆ తర్వాత ఉసిరి చెట్టుకు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం లభించి మీ ఇంట్లో సుఖశాంతులు లభిస్తాయి. అక్షయ నవమి కథ తెలుసుకుందాం. విశ్వనాథుని నగరమైన కాశీలో సంతానం లేని ఒక వ్యక్తి నివసించాడు. సంతానం కావాలని ఎన్నిసార్లు విన్నవించినా ఇంట్లో స్పందన లేదు. ఒకరోజు ఒక పొరుగు స్త్రీ తన భార్యకు భైరవుడికి బిడ్డను బలి ఇవ్వమని, మీకు సంతానం కలుగుతుందని ఒక పరిష్కారం చెప్పింది. ఈ విషయాన్ని ఆమె తన భర్తకు చెప్పగా అతడు దాన్ని సున్నితంగా తిరస్కరించాడు. దీని తర్వాత కూడా ఆ మహిళ భైరవుడికి ఒక బిడ్డను బలి ఇవ్వాలని నిర్ణయించుకుంది. అలాంటప్పుడు ఒకరోజు అవకాశం దొరికిన ఆ స్త్రీ ఒక అమ్మాయిని బావిలోకి తోసి భైరవుడి పేరుతో బలి ఇచ్చింది. దానివల్ల హత్య పాపం అతనిపై పడింది మరియు అతని శరీరం మొత్తం కుష్టు వ్యాధిగా మారింది. ఈ విషయం ఆమె భర్తకు తెలియడంతో గోహత్య, బ్రాహ్మణ వధ, శిశువధ అధర్మమని, అందుకే నీ శరీరంలో కుష్ఠవ్యాధి ఏర్పడిందని భార్యతో చెప్పాడు. ఈ సమస్య నుంచి బయటపడాలంటే గంగామాతను ఆశ్రయించాల్సిందే. భర్త సలహా మేరకు ఆ స్త్రీ గంగామాతను ఆశ్రయించింది. దీని తర్వాత గంగామాత కార్తీక శుక్లపక్ష నవమి నాడు ఉసిరి చెట్టును పూజించమని మరియు ఉసిరికాయను తినమని చెప్పింది. దీని తర్వాత స్త్రీ గంగామాత సూచనల ప్రకారం ప్రతిదీ చేసింది. దాని ఫలితంగా ఆమె కుష్ఠవ్యాధి నుంచి విముక్తి పొందింది. అంతేకాదు, ఈ వ్రతాన్ని కొన్ని రోజులు ఆచరించడం వల్ల ఆమెకు సంతానం కూడా లభించింది. అప్పటి నుంచి ప్రజలు సంప్రదాయం ప్రకారం ఈ వ్రతాన్ని పాటిస్తున్నారు. ఉసిరి నవమి అని పిలవడానికి కూడా ఇదే కారణం.